శ్రీవల్లి విషయంలో రామరాజు తీసుకున్న ఒక దరిద్రమైన షాకింగ్ నిర్ణయం వల్ల ఇప్పుడు ఈ శ్రీవల్లి ఇంట్లో వాళ్ళందరినీ బాధ పెడుతూ ఉంటుంది. వేదవతి కళ్ళారా చూసినా కూడా ఏమీ చేయలేదన్నమాట. ఎందుకంటే వాళ్ళ ఆయన ఆజ్ఞేసాడు కదా, దాన్ని పాటిస్తూ ఉంటుంది. అయితే ప్రేమని నిద్రపోతూ ఉంటే మొహం మీద నీళ్లు కొట్టి మరీ లేపుతూ ఉంటుంది కదా, ఎంత శాడిస్ట్ లాగా బిహేవ్ చేస్తూ ఉంటుందో. వీటన్నిటికి ఫుల్ స్టాప్ పెట్టాలని నర్మదా ప్రేమలు ఇద్దరూ కలిసి అసలు మనం ఎక్కడైతే ఆపామో అక్కడి నుంచే మళ్ళా స్టార్ట్ చేయాలి, వాళ్ళందరూ కలిసి మోసం చేసి బావగారిని పెళ్లి చేసుకున్నారు, వాళ్ళు మోసాన్ని అంతా బయట పెట్టాలని అయితే అనుకుంటూ ఇద్దరు వాళ్ళు ఉన్న ఇంటికి వెళ్తారనమాట. వాళ్ళ సొంత ఇంటికి, అంటే చిన్న హట్ లాగా ఉంటుంది కదా గుడిసె, అక్కడికి వెళ్తారనమాట. ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు భార్యాభర్తలు, ఈరోజు వ్యాపారం బాగా జరిగింది కదండి అంటూ మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే నర్మదా ప్రేమలు ఇద్దరు కలిసి రామరాజుని అక్కడ తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. ఒక్కసారిగా రామరాజుని వాళ్ళిద్దరు చూసి భాగ్యము అదే శ్రీవల్లి పేరెంట్స్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఎందుకు ఇంత మోసం చేశారు, మీ పరిస్థితులు ఇవా, మీరు ముందే చెప్పున్నా కూడా మేము పెళ్లి చేసుకునే వాళ్ళం కదా, ఎందుకు ఇంత మోసం చేసి ఇంత నాటకం ఆడి ఇంత చేశారని అయితే చెప్పి ఆయన్ని గొంతు పట్టుకొని తీసుకొచ్చి ఇంటికి లాక్కొచ్చి పడేస్తూ ఉంటాడు అనమాట. ఈలోపు ఈ శ్రీవల్లి ఏం చేస్తుందంటే అనుభవించు రాజా అన్నట్టు తెగ పాటల మీద పాటలు వేసుకొని ఊగుతూ ఉయ్యాల్లో బాగా సంతోషంగా ఉంటుంది. తీరా చూస్తే కాళ్ళ దగ్గర నాన్న పడుంటాడనమాట. నాన్నగారండి మీరేంటండి ఇక్కడ పడున్నారు అంటే ఇంకప్పుడే రామరాజు ఎంట్రీ కూడా ఉంటుంది. ఓ అమ్మయ్యో నాన్న ఈ వేషంలో ఉన్నాడు అంటే ఖచ్చితంగా మా గురించి నిజం తెలిసిపోయిందని అయితే ఒక్కసారిగా తలవే పైకెత్తి చూసేసరికి రామరాజు, ఇక వేదవతి అందరూ చూసి షాక్ అయిపోతారు. శ్రీవల్లి చేసిన మోసం అందరి ముందు బయటపడేసరికి శ్రీవల్లి కుటుంబం కానీ శ్రీవల్లి గురించి కానీ ఒక్కసారిగా నిజం తెలియడంతో కథలో పెద్ద ట్విస్టే ఎదురైంది. కానీ మనం ఇదంతా నిజమా లేదా కళ, ఎవరైనా కలకన్నారనేది అర్థం కాని సిచ్యువేషన్ అనమాట. ఇంత త్వరగా ఎలా చూపిస్తారు, ఇది కళ అయితే అయి ఉంటుంది.